అనుకుంటున్నాను. రీసెంట్లీ రాష్ట్ర కమిటీలో కూడా నాకు చోటు దక్కింది. రాష్ట్ర కౌన్సిల్ మెంబర్గా నేను అక్కడ ఎలక్ట్ అయినాను. నాతో పాటు ఇక్కడ మన మున్నూరు కాపు సంఘం పటాన్చెరు నుంచి నర్రా రామారావు గారు అండ్ మైలారం అశోక్ గారు, వీరిద్దరు కూడా అవకాశం దక్కింది. అట్లాగే ఆకుల యాదయ్యకు కూడా అవకాశం దక్కింది. వీరందరికీ మనందరి తరఫున శుభాకాంక్షలు తెలియజేసుకుంటున్నాను. Thank you.
Thank you అండి రమేష్ గారు. మీ ఒక సమాచారాన్ని మీరు ఎలాగిస్తారు అన్నది పబ్లిక్కి తెలియజేశారు. ఒకటి ఇందులో ఏముంటుందంటే కాపు మున్నూరు కాపు వేరు కా వేరు కాదు ఒకటే తెలియజేయడానికి మనం ఎలా ముందుకు వెళ్ళాలన్న దాని గురించి కంపల్సరీ మీరు చెప్పండి మీ యొక్క ఆలోచనలు, దాన్ని బట్టి మేము కూడా దానికి మా రాఘవంతో మాట్లాడి మేము కూడా నిర్ణయం తీసుకుని మీతో పాటు జర్నీ చేస్తాము. ముందు మనమంతా మున్నూరు కాపు కాపు ఒకటవ్వాలని ఎక్కడెక్కడో ఒకరు కాకుండా ఇక్కడ ఉన్నది ముందు మనం రెడీ అయ్యి మనం ఎదటోళ్ళకి చూపిస్తే దాన్ని వీళ్ళందరూ కూడా ముందు మనం బేస్ చేసుకుని పటాన్చెరు ఏరియాలో చందానగర్ ఏరియాలో కాపు మున్నూరు కాపు కలిసి పనిచేస్తున్నారన్న సూచన అన్నది మాత్రం బయటికి పోవాలని చెప్పి సభాముఖంగా తెలియజేస్తున్నాం. అది వెళ్ళిన రోజుని మనమే ముందు స్టార్ట్ చేసి మన ఇంట్లో మనం సర్దుబాటు చేసి మనందరం కలిసి వెళ్తే ఆటోమేటిక్గా వేరే ప్రాంతంలో కూకట్పల్లిలో కానీ వేరే ప్రాంతంలో కూడా కలిసి ప్రయాణం చేయడానికి ముందుకెళ్ళడానికి పనిచేద్దామని చెప్పి నా ఒక అభిప్రాయం. రమేష్ గారు మీరు చెప్పింది కంపల్సరీ చేద్దాం. అలాగే మీరు కొత్త బాడీలో తీసుకున్న నిర్ణయాలు కూడా మేము అందరూ కూడా చాలా సంతోషిస్తున్నాం. ఎందుకంటే అటువంటి కార్యక్రమాల వల్లే ఈ ఎవరు చేశారన్నది పేరు వస్తుంది. వాళ్ళు ఉన్నప్పుడు కొన్ని కార్యక్రమాలు చేశారు. ఇది మనం బుచ్చయ్య గారు గారు చేసాము, ఈయనుగా చేసాము, రమేష్ గారు చేసాము అని పేరుండి పోవాలి. అటువంటి కార్యక్రమాలు చేస్తే దానికి కూడా మా వంతు సహకారం ఎప్పుడు అందిస్తామని చెప్పి తెలియజేస్తూ మన సంగారెడ్డి మున్నూరు కాపు అధ్యక్షుడైనటువంటి లాయర్ గారు మన యాదగిరి గారిని ప్రసంగించి వెళ్తాం.
సభాధ్యక్షులు సార్ విష్ణుమూర్తి సార్ గారికి, వేదిక మీద ఉన్నటువంటి మన ముఖ్య అతిథి గాలి అనిల్ కుమార్ అన్న గారికి, రాఘవరావు సార్ గారికి, నూతనంగా పటాన్చెరు సంఘం అధ్యక్షుడు భోజన గారికి, రమేష్ అన్న గారికి, మన కార్మిక నాయకుడు అన్న నర్ర భిక్షపతి అన్న గారికి, జీతన్న గారికి, బుచ్చయ్య మామ గారికి, ఇక్కడ విచ్చేసినటువంటి కుల బంధువులకు, కాపు మున్నూరు కాపు పెద్దలందరికీ కూడా నా నమస్సుమాంజలి. ఈరోజు స్టేట్లో టీపీసీసీ బాడీలో అనిల్ అన్నకు చోటు దక్కడం అనేది చాలా గొప్ప విషయం. మనం చూస్తుంటే ఉమ్మడి మెదక్ జిల్లాలో నాకు తెలిసి రాష్ట్రంలో కూడా ఉపాధ్యక్షులలో నాకు తెలిసి మన కులానికి ఉపాధ్యక్షుడు అనిల్ అన్నకు దక్కడం అనేది చాలా గొప్ప విషయం. ఇంతకుముందు విష్ణుమూర్తి సార్ అన్నారు, అన్న మేము ఏం ఎక్స్పెక్ట్ చేస్తున్నామంటే ఇప్పుడున్న డిస్టిక్లో ఇప్పుడు మున్నూరు కాపులో ఉన్న పెద్ద నాయకులు మీరు ఒక్కరే అన్న, రాబోయే రోజులలో మేము మిమ్మల్ని ఎమ్మెల్యేగా చూడాలని చెప్పేసి మేము చూస్తున్నాం అన్న. ఇప్పుడు ఆల్రెడీ ఒక ఛాన్స్ మిస్ అయింది అది, కాకపోతే ఇక నెక్స్ట్ టైం మిస్ కాకుండా ఈ నెక్స్ట్ రాబోయే ఎన్నికల్లో మేము మిమ్మల్ని ప్రజాప్రతినిధిగా చూడాలని చెప్పేది ఒక కోరిక. కాబట్టి ఇక్కడ విష్ణుమూర్తి సార్ కోసం చెప్పాలంటే చాలా, నేను అప్పుడు ప్రజారాజ్యంలో చేసినప్పటి నుండి కూడా సారు కాపు మున్నూరు కాపు ఏ పని ఉన్నా కూడా సార్ అనేది విష్ణుమూర్తి సార్ మా దగ్గర ఇస్నాపూర్ నుండి అప్పారావు సార్, వీళ్ళిద్దరు కూడా చాలా సమయం ఇస్తారు సార్. ఇక్కడ అన్ అందరి తరఫున మీకు కృతజ్ఞతలు తెలుపుతూ రాబోయే రోజులలో ఏది ఉన్నా కూడా కులం అనేది ఒక తాటి మీదకి వచ్చేసి ఎవరికి ఏం అవసరం ఉన్నా కూడా కలిసి చేసుకోవడానికి మనకు ఆర్థికంగా అన్న వాళ్ళు అన్ని విధాలుగా, నేను అన్న గురించి అనిల్ అన్న కోసం ఏదన్నా ఫోన్ చేస్తే కూడా ఏ ఒక్కటి కూడా ఈ రోజు వరకు కాదనలేడు. కాబట్టి మొన్న అన్న జహీరాబాద్ నిలబడ్డప్పుడు కూడా డే అండ్ నైట్ వర్క్ చేసినాం, ఇక అది మిస్ అయిపోయింది. కాబట్టి రాబోయే రోజులలో అన్నకి ఏ అవకాశాలు వచ్చినా మనము మనతో పాటు ఒక నలుగురిని ఇది చేసుకుంటూ మనం ముందుకెళ్ళి రాబోయే రోజులలో మనం అందరం కలిసికట్టుగా అన్నకు సపోర్ట్ చేసి మనం రాబోయే రోజులలో మంచి పదవి రావాలని చెప్పేసి మనం అందరూ కోరుకున్నాలని చెప్పేసి ఇంతటితో ఈ అవకాశం ఇచ్చిన అందరికీ ధన్యవాదాలు.
ఇప్పుడు ఇక్కడ కా ఇస్నాపూర్ టు చందానగర్ కాపు సంఘాల్లో ఎవరన్నా విద్యార్థులు కానీ ఆర్థికంగా ఇదున్న వాళ్ళు ఎవరన్నా కానీ ప్రాబ్లం ఉంటే నేనున్నానంటూ ముందుకొచ్చి తన వంతు సహకారమైనటువంటి సాంబశివరావు గారిని రెండు విషయాలు మాట్లాడవచ్చు. సాంబశివరావు ప్లీజ్. మీరు ఎవరన్నా చదువుకి తక్కువ వస్తే ఎవరికన్నా సాయం చేయవలసి ఉంటే ఇమ్మీడియట్లీ ఫోన్ చేసి విష్ణుమూర్తి గారు నేను ఉన్నాను, నేను నా వంతు సహకారం చేస్తానని చెప్పి తెలియజేస్తున్నారు సాంబశివరావు గారు.
సభ సభకు నమస్కారం అన్న. నాకు ఎక్కువ మాట్లాడడం అంత ఇష్టం ఉండదు. ఎప్పుడు ఎప్పుడు స్టేజ్ మీద మాట్లాడలేదు. కాకపోతే ఏంటంటే ఒక విషయం చెప్పాలనుకున్నాను.
కొంత ఉంది, కొంత లేని లేని విషయం ఇక్కడ ఏంటంటే కాపు మున్నూరు కాపు అనే విషయాల మీద చర్చ జరుగుతుంది కాబట్టి నేను ఈ సంవత్సరం ఒక మున్నూరు కాపు బిడ్డని టెన్త్ క్లాస్ అయిపోయింది, నాలుగు వందల ఎనభై ఆరు మార్కులు వచ్చినాయి. అతనికి తండ్రి లేడు. టెన్త్ క్లాస్ అయిపోయిన దగ్గర నుంచి ఇంటర్మీడియట్ నుండి బీటెక్ అయిపోయేదాకా నా ఖర్చులతో చదివిస్తానని చెప్పేసి నేను మాటిచ్చి కాలేజీలో జాయిన్ అయ్యాను. అట్లా ప్రతి ఒక్కళ్ళు ఏంటంటే కాపు మున్నూరు కాపు అనే పదాలను వదిలేసి ఎవరికి చేతన రీతిలో వాళ్ళు సాయం చేసుకుంటే ముందుకెళ్తే అందరూ కలిసిపోయేదానికి ఎక్కువ అవకాశాలు ఉంటాయని నా ఆలోచన. Thank you.
Thank you Sambasivarao గారు, మీరు ఉదాహరణ బాగా చెప్పారు. అంటే కాపు మున్నూరు కాపు కలెక్టర్ వెళ్ళటానికి ఎలా ఉండాలన్నదే అక్కడ కాపు మున్నూరు కాపు కాకుండా వీడు మనా కాదా అని చూసి అయినా చదివిస్తారని చెప్పారు. చాలా ధన్యవాదాలు మీకు.